Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను వచ్చేసి ప్రజెంట్ అయితే మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాను అనమాట. మెట్రో కోసం వెయిట్ చేస్తున్నా. ఎక్కడికి అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మన మెట్రో కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం మెట్రో ఎక్కేసి ఫస్ట్ అయితే అమీర్పేట్ దిగాలన్నమాట. సో అమీర్పేట్ దిగేసి మళ్ళీ అక్కడ ఒక మెట్రో చేంజ్ అవ్వాలి. మేమైతే అమీర్పేట్ దిగేసి ఒక ఆటో కూకట్పల్లి, జేఎన్టీయూ కూకట్పల్లి అనమాట. సో అక్కడ దిగేసి ఒక ఆటో పట్టుకున్నాం. ఎక్కడికి వెళ్తున్నానంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక మన హైదరాబాద్లో చాలా ఫేమస్ అవుతున్న లులు మాల్ ఉంది కదా. అందరూ లులు మాల్, లులు మాల్, లులు మాల్ చాలామంది కూడా అన్నారు. సో లులు మాల్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి అంటే నేను కూడా సరే ట్రై చేద్దాం ఒకసారి వెళ్ళి, ఏమంత స్పెషల్ ఏముందా ఈ లులు మాల్లో అనుకొని వెళ్ళామన్నమాట. ఏం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది అంతా చూడ్డానికి కానివ్వండి. ఒక షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయి అనేది అంత మనం మామూలుగా షాపింగ్ మాల్స్తో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అనమాట. చాలా బాగుంది లోపల. ఎలా అంటే మనకి ఇది దొరుకుతుంది, ఇది దొరకదు అన్న అంటే ఏం లేదనమాట. ప్రతి ఒక్కటి దొరికేస్తుంది మీరు లులు మాల్కి వెళ్ళినట్టయితే కనుక. ఇది లొకేషన్ ఎక్కడ అంటే కనుక జేఎన్టీయూ నుంచి అది మామూలుగా అయితే మనం జేఎన్టీ మెట్రోలో వెళ్తే కనుక జేఎన్టీయూ దిగేసి ఒక ఆటో పట్టేసుకున్నామంటే ఒక 50 రూపీస్లో తీసుకెళ్ళి వాళ్ళు లులు మాల్ దగ్గర వదిలేస్తారనమాట. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. జేఎన్టీ దగ్గర నుంచి బై వాక్లో కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కూడా, దగ్గరనే ఉంది. మేము వెళ్ళేటప్పుడైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. చాలా బాగుంది, నడవడానికి కూడా బాగుంటుంది. సో మొత్తానికి వచ్చేసి హైదరాబాద్లో మారుమోగిపోతున్న లులు మాల్కి అయితే మేము కూడా వెళ్తున్నాం అనమాట. సో అందుకే ఆటోలో వెళ్తూ ఉన్నాం. అదే చిన్న క్లిప్ అనమాట. నిజంగా చూశానండి, భలే ఉంది ఫ్రెండ్స్ అసలు. కాకపోతే వెళ్ళాం కానీ మాల్ మొత్తం తిరిగాము. ఈ మాల్లో నాకు బాగా నచ్చిన విషయం ఒకటి ఏంటంటే, ఏ దానికి అంటే ఏ ఫ్లోర్లో అవి మెన్షన్ చేశారనమాట క్లియర్గా. ఒక ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ అంతా మొత్తం వచ్చేసి ఏమంటారు, వన్ సైడ్ అంతా ఒక డీమార్ట్లో ఎలా ఉంటాయో అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఇదే మన లులు మాల్ మెయిన్ గేట్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఎంత పెద్దగా ఉంది అసలు నిజంగా ఇది.
సో చాలా అంటే చాలా ఉన్నాయి.
Lulu mall, Lulu mall, Hyderabad famous Lulu mall.
ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువనే ఉన్నాయి.
ఈ లులు మాల్లోకి వెళ్ళి మనం కూడా ఏమేమి ఉన్నాయో చేద్దాం.
ఇంత పెద్ద మాల్ మెయింటైన్ చేయాలంటే ఆ మాత్రం ప్రైజులు పెట్టాలి కదా. సో అందుకనేసే కళ్ళు మాత్రం
లులు మాల్ సూపర్ ఉంది,
ఇదేదో సామెత ఉంది ఫ్రెండ్స్, నాకు ఆ సమయానికి గుర్తు రావట్లేదు.
ఇంకొంచెం నైట్ అయితే ఈ లైటింగ్స్ అన్ని ఆన్ అవుతాయేమో, అప్పుడు ఇంకా
కళ్ళు కావాలంటది మనసు వద్దంటది అన్నట్టు.
అరే చూడ్డానికి ఏమో కళ్ళకి అన్నీ నచ్చేస్తాయి, కానీ రేట్లు చూస్తేనేమో అమ్మో ఇంతనా అనిపిస్తుంది. సో మాకు కూడా అదే అనిపించింది అనమాట. మొత్తం కొన్నదే అయితే ఏం లేదు, జస్ట్ అలా అలా అంతా తిరిగేసి వచ్చామన్నమాట. లులు మాల్ మొత్తం తిరిగేసి వచ్చినాము.
ఆహా, క్రిస్మస్ పండుగ కదా, సో అందుకనేసి సూపర్ సూపర్గా డెకరేషన్ చేస్తున్నారు మొత్తం లులు మాల్.
ఏమన్నా కొనాలంటే కొంచెం బాగా పట్టుకొని వెళ్ళాలన్నమాట మనీని, అలా అయితేనే కొనగలుగుతారు.
అబ్బాబాబాబా, కళ్ళు జిగేలు జిగేలమంటున్నాయి.
లేకపోతే మాలాగా ఏమంటారు షో చేసి వచ్చేయాల్సి వస్తుంది.
అందుకేనేమో ఇలాంటి మాల్స్లో ఒకసారి బయటికి రాలేమంటారు.
మొత్తం లులు మాల్ అంతా తిరిగి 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 అయితే మొత్తం తిరిగేసాము.
పట్టుకో, ఒక ఫోటో బాగుంది క్రిస్మస్ ట్రీ.
చాలా బాగుంది. వీడియో కూడా ఫుల్ వరకు చూడండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఇక్కడ ఏంటంటే కనుక చాలా బాగుంది కదా క్రిస్మస్ ట్రీ అనేసి ఫొటోస్కి ఫోజులు ఇస్తున్నాం అనమాట. ఫొటోస్ తీపించుకుందాం బాగున్నాయి అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
క్రిస్మస్ కాబట్టి మంచిగా అలంకరణ చేస్తున్నారు లులు మాల్ క్రిస్మస్ అలంకరణ.
అలాగే వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లు అయితే షేర్ చేసుకోండి.
అబ్బాబాబా ఎంత బాగుందో అసలు అంతా.
అండ్ అలానే ఎవరైనా సరే లులు మాల్ వెళ్ళాలి అనుకుంటే మాత్రం చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట.
చూసారా ఎంత చక్కగా లులు మాల్.
కూకట్పల్లి నుంచి జేఎన్టీ దిగేసి జేఎన్టీ దగ్గర నుంచి ఒక ఆటో పట్టేసుకున్నారంటే లులు మాల్ దగ్గర డ్రాప్ చేస్తారు.
దీంట్లో కానీ ఏదైనా షాపింగ్ చేద్దామంటే బయటికి రాలేము ఇంకా.
కానీ ఏమన్నా కొనాలి అనుకుని వెళ్తే మాత్రం కొంచెం మనీని బాగా పట్టుకొని వెళ్ళండి.
కానీ చాలా ఉన్నాయి అబ్బా. ఇదంతా పర్ఫ్యూమ్స్, వాచెస్ అనుకున్నారనమాట ఇక్కడంతా.
చూసిన ప్రతిదీ కొనాలనిపిస్తుంది, కానీ అది మన బడ్జెట్లో ఉండదు, ఒక హై లెవెల్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే పాపం ఇంత పెద్ద మాల్ని మెయింటైన్ చేయాలంటే ఆ మాత్రం రేట్లు పెట్టాలి కదా.
వావ్, బాబా ఉన్నాయి అసలు.
వాళ్ళ బ్రాండ్స్ మీద కూడా కొన్ని కొన్ని ఫుడ్ వాటి మీద కూడా నేమ్స్ కూడా లూలు అనే ఉంటుంది.
చూడు ఎంత బాగుందో.
మీరు ఒకసారి చూడండి. నెయిల్ పాలిష్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు చాలా బాగున్నాయి నెయిల్ పాలిష్లు అయితే.
సూపర్ ఉన్నాయి నెయిల్ పాలిష్లు అయితే.
ఓకే, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా వీడియోని ఒరిజినల్ వాయిస్లో చూస్తేనే మీకు కూడా కొంచెం బాగా మంచిగా ఉంటుంది అనుకుంటున్నా.
ఇంకా చాలా ఉంది తిరిగేది. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ ఒక రౌండ్ వేద్దాం.
ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాండి.
ఇక్కడ ఇవన్నీ కిరాణా సామాన్లు ఏదో సూపర్ మార్కెటా? డిమార్ట్. డిమార్ట్లో ఉన్నాయి మొత్తం. స్టైల్లో తీసుకోవాలా? ఇవన్నీ గిఫ్ట్లు, సారీ క్రిస్మస్ గిఫ్ట్స్ అన్ని. క్రిస్మస్ లులు మాల్ ఎంట్రన్స్ అనేది లులు ఎంట్రన్స్, ఇదో బాగుంది లులు ఎంట్రన్స్. క్రిస్మస్ కదా, అన్ని క్రిస్మస్ సంబంధించినవే ఉంటాయి. క్రిస్మస్ కేక్ అదిరిపోయింది, ట్రీ ఇవన్నీ క్రిస్మస్ కేక్ ప్యాక్స్ అన్ని. ఆహా, అక్క ఈయన పేరు ఏం పేరు? శాంటో తాత. ఓకే. ఆహా, ఎంత బాగా మెరిసిపోతున్నాడు, తినట్టు ఉన్నాయి అన్ని మొత్తం సూపర్ ఉంది.
ఇది ఒకసారి.
ఓకే పద. ఆహా, ఎంత పెద్ద టీవీ ఉంది అక్కడ. టీవీ చూడు ఎంత ఉందో. ఎదురుగా. ఆహా, ఇవన్నీ ఇదేంటి? ఇవా? వద్దులే, వీటికి నాకు సంబంధం లే. చాక్లెట్స్, బిస్కెట్స్, ఆయిల్స్ అంటే ఇంకా అన్ని ఆలు పియాకు. ఇవన్నీ సన్ఫ్లవర్ ఆయిల్, కారం పొడి, ఇది మసాలా కారం పొడి. ఆహా, డబ్బాలు డబ్బాలే ఉండే అన్ని, చిన్న చిన్నవి లేవే, నెయ్యి అనుకుంటా ఇదంతా. ప్యూర్ కౌగి. ఇక్కడ చూసారా డ్రై ఫ్రూట్స్ కుప్పలు తప్పలతో పోసి అమ్ముతున్నారు. బాబా బా, పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్, ఏ కుప్పలతో పోసి అమ్ముతున్నారు మంచిగా. ఇదేం బాటిల్? లెమన్ జ్యూసా?
ఏదో బాగుంది బాటిల్. చూసేదైనా కొనేదేమన్నా ఉందా అనుకుంటారేమో. నేనేం కొన్నాను అబ్బా, ఇప్పుడు కొనడానికి అయితే ఏం రాలేదు. జస్ట్ ఒక రౌండ్ వేసి చూద్దాం, అందరు లులు మాల్ లులు మాల్ అంటున్నారు కదా చూడడానికి వచ్చా అంతే, కొనడానికి ఏం లేదు, కొనాలని ఇంట్రెస్ట్ లేదు. ఆహా, స్మూతీ స్మూతీ ఇలాంటిది కొనుక్కోవాలి అక్క ఒకటి, వీడియోస్ కోసం బాగుంటుంది, పెద్ద పెద్ద కుకింగ్ చేయడానికి. భలే ఉంది కదా ఇది. చిన్న బుల్లి కుక్కర్, డిన్నర్ సెట్, ఇలాంటి డిన్నర్ సెట్ కొనుక్కోవాలి ఒకటి, మంచి డైనింగ్ టేబుల్ ఉంటే. <laughs> Coffee mug. సర్లే పద అక్క, పైకి పోదాం పా, పైన వెతుకుందాం. వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాంలే, మళ్ళీ అంతే ఎత్తుకుని తిరగద్దు. భలే ఉన్నాయి కదా బాక్సులు, ట్రబ్బులు, బకెట్లు, బాక్సులు. ఎవరో కందికాయ తిని డప్ప దాంట్లో వేసినారు చూడు, కందికాయ తిని డప్ప దాంట్లో వేసినారు ఎవరో కకృతి మొహాలు. ఇది బట్టలు ఆరేసుకుంటుంది, ఎంత బాగుంది చూడు స్టాండ్. ఇవి ఉన్నాయి అక్క ట్రబ్బులు. ఇది లూలు ఫ్రెష్ మార్కెట్ అంటే ఏదో kitchen, bakery, fruits, vegetables, meat, fish.
చూసారా డ్రై ఫ్రూట్స్ మొత్తం ఎంత నీట్గా ఏ దానికి అవి మంచిగా డివైడ్ చేసి మరీ పెట్టినారు కదా అన్నీ. పిస్తా, వావ్, ఇదేం పప్పు? పల్లి అనుకుంటా, పల్లి, మసాలా పల్లి, ఆరెంజ్. ఇవేంటో క్యాండీస్. ఆహా, అన్ని డిఫరెంట్ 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 ఉన్నాయి. అదే డే రౌండ్ ఉన్నాయి మంచిగా. అదే చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, అన్ని ఎండబెట్టినారు. ఇవేంటి ఇవి భలే ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి, అన్ని మిక్సింగ్ ఏమో. వామో, లూలు బెర్రీ మిక్స్ అంట. చాలా ఉన్నాయి కానీ కాస్ట్ కూడా అలానే ఉన్నాయి. ఇవన్నీ ఎండు ఖర్జూరం జాతికి సంబంధించినవి. ఎండు ఖర్జూరాలు ఇవన్నీ. అవి ఖర్జూరం ఏదో అంటారు. రాను సార్ లోపలికి
వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళు, లేదంటే అట్లా
వద్దులే, పద తిరుక్కొని వద్దాం. ఇవన్నీ rice brands, pure గీస్, honey almost ఉన్నాయి. ఇంకేమున్నాయి? ఇవన్నీ చిట్ట చేసిన పప్పులు, పొడి మిక్స్ అంతా అన్నీ ఉన్నాయి. బాబా ఇయర్ రింగ్స్ చూడు ఎంత బాగున్నాయో. శారీస్ సెక్షన్, డ్రెస్సెస్, ఇది శారీస్, డ్రెస్సెస్, శారీస్, లా హాఫ్ శారీస్, లెహెంగాస్. బాగుంది కదా, క్లాత్ కూడా భలే క్వాలిటీ ఉంది, స్మూత్గా. వావ్, భలే ఉన్నాయి. ఇవంతా లెగిన్సా? లెగిన్స్ సెక్షన్ ఇది మొత్తం. అదే వావ్, బాగున్నాయి. అదే భలే ఉన్నాయి. ఆహా, ఇవి కూడా భలే ఉన్నాయి డిఫరెంట్గా. డ్రెస్సెస్ కూడా కనిపిస్తుంది, బాగుంది కదా. హాఫ్ శారీ భలే ఉంది. ఇలా కూడా బాగుంది కదా. క్లాత్ మాత్రం భలే ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి క్లాత్స్. అది ఎంత బాగుందో కాంబో. ఆహా, లులు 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 మరి మనం కింది నుంచి ఇలా పైకి వచ్చేసాం. ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చిన ప్రజెంట్ అయితే. ఇది ఇంకా ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ అంతా స్పెట్స్ సెక్షన్ ఉంది. ఇవన్నీ స్పెట్సే.
ఇక్కడ చూడు ఎంత బాగుందో అక్క. దీని లోపల చూస్తే బయట చాలా కష్టం, బయట పంప. అసలే నా కళ్ళు మంచివి కాదు. నా కూతురికి ఏమైనా కనిపెడితే కొనేయాలనిపిస్తుంది. నచ్చిందంటే అన్ని చిన్న పిల్లల సెక్షన్ అది. డబ్బులు పెట్టుకొని చేతిలో వద్దాంలే. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ వెళ్తున్నాం. అయ్యో, కింద పిల్లలు అనుకుంటే ఇంకా బాగున్నాయి. అబ్బా అక్క, కళ్ళు గుంజుతున్నాయి అక్క. అన్ని చిన్న పిల్లలు కళ్ళు జుమ్ జుమ్ అని లాగుతున్నాయి. ఆహా, ఏ టైప్లో అంటే టైప్లో ఉన్నాయి. ఇవి ఫ్రాక్స్ అంటే ఎట్లా ఉండాలి? మా బుడ్డని బర్త్డే తీసుకోవాలి ఇక్కడికి వచ్చి ఒకసారి. చూడు ఎంత బాగుందో కలర్, ఇది కూడా బాగుంది. చూస్తుంది. మా బుడ్డదాని బర్త్డే ఉంది, బర్త్డేకి వచ్చి తీసుకోవాలి. భలే ఉన్నాయి. అయిపోయింది. ఏముంది చెప్పు, జూన్ జనవరి వచ్చేస్తుంది, జూన్లో బర్త్డే.
ఇంకా 6 మంత్స్ ఉంది.
కానీ బాగున్నాయి ఇవన్నీ. శాండిల్స్ వేర్ చెప్పులు. ఇక్కడంతా స్ప్రేస్, చెప్పల షాప్ ఇది. నిజంగా లులు మాల్ పేరేమో కానీ ఇది లేదు అది లేదు అనేది లేదు, అన్నీ ఉన్నాయి. ప్రతిదీ దొరికేస్తుంది లులు మాల్కి వచ్చేస్తే, కింద నుంచి పైదాకా తిరిగేస్తే. ఓ క్యూట్ క్యూట్ స్లిప్పర్స్, బుడ్డ బుడ్డ డబ్బాలు, బుడ్డి బుడ్డి బాక్సులు. 25% ఆఫ్ అంట. ఇవన్నీ వాచెస్ ఉన్నాయి. ఇంక ఇదంతా వాచెస్ సెక్షన్ మొత్తం. ఇది సెకండ్ ఫ్లోర్ ఇప్పుడు మనం ఉన్నది. సెకండ్ ఫ్లోర్లో అయితే kids watches, travelling bags, rice కుక్కర్లు. అటు పక్క వచ్చేస్తే వాచెస్. ఇక్కడంతా చిన్నపిల్లలవి చెప్పలు. మళ్ళీ ఇక్కడ వచ్చేసానికి అబ్బా బంగారం ఏడవాలరా బాబు జిల్లా ముందర కదా, బంగారం ఏడవాలా? అమ్మో ఇదేదో ఉంది చూడు, రా రా అని లాగేస్తుంది. ఆహా బెడ్ ఇలా ఉండాలి, స్మూత్గా ఉంది. ఇదంతా మొత్తం బెడ్షీట్, బెడ్స్ అన్నీ ఉన్నాయి అబ్బా. ఇదంతా కిడ్స్ వేర్. ఇంకా పద పైకి ఎక్కుదాం. థర్డ్ ఫ్లోర్కి వస్తే తిన్నోడికి తిన్నంత ఫుడ్ అన్నట్టు ఇదంతా ఫుడ్ సెక్షన్ మొత్తం ఫుడ్సే. ఇంకా అన్నీ A to Z ఎలాంటి ఫుడ్ కావాలంటే అలాంటి ఫుడ్ చూస్ చేసుకోవచ్చు. ఇంకా తింటూ టైంపాస్ చేయాలంటే బయట వ్యూ చూసుకుంటూ టైంపాస్ చేసేయచ్చు. వావ్, ఓకే బయటకు వెళ్ళడానికి ప్లేస్ లేదు. ఎక్కడున్నావు అక్క? మిస్ అయిపోయాను నేను నిన్ను. పిజ్జాస్ ఎక్కడ ఎక్కడున్నావా? నేను ఎత్తుకుంటున్నా. రకరకాల పిజ్జాలు ఉంటే నోరు ఊరుతుంది, కానీ వెళ్ళిపోదాం పద. పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి వద్దు. ఐస్ క్రీమ్స్, ఇవన్నీ పిజ్జాలు, అంత ఫుడ్ కోటే. ఏంటక్క నాకు ఇంకా ఆకలి లేదు, ఆకలి స్మెల్కి ఆకలిపోతుంది. అంటే స్మెల్ లాగేసాయి మనుషులు, రా నన్ను తిను నన్ను తిను అని. అంత ఫాస్ట్ ఫుడ్. ఇలా బా తిరిగి తిరిగి లాస్ట్ కొంచెం చిన్న కాఫీ తాగేసి ఒక ఆత్మారావుని కొంచెం శాంతించి పోదాం. చార్జెసా? ఓకే ఇదంతా ఇంకా గేమ్స్, కిడ్స్కి గేమ్స్ అన్నిటికీ. ఇంకా పిల్లలు తీసుకుని మాత్రం ఇంటికి బయట ఎంత పిల్లలు సెక్షన్ వెళ్దాం రా. అలా మనము తిరుగుందా మస్తు ఎంజాయ్ చేస్తాం. ఇంకా మామూలు కూడా టైం మిషన్ కూడా ఉంది. అదే టైం మిషన్ ఎదురుగా టైం మిషన్ పెట్టినారు. అదే Time machine. ఆహా, కార్లు, ఆటోలు, ఫ్లైట్లు అన్నీ ఉన్నాయి. పిల్లల్ని తీసుకొస్తే మస్తు టైం పాస్ అబ్బా, ఎంజాయ్ బాగా చేస్తారు పిల్లలు. తీసా, ఎంత పెద్దగా ఉంది చూడు. బంపర్ కార్స్ అంట. ఏదో కార్ భలే ఉంది. కప్స్. ఓకే, ఈ కాఫీ కప్లలో పిల్లలు వచ్చి ఊగుతున్నారు రెండు ఉయ్యాలలు. ఆహా, మనం దిక్కు తిరగవు, ఇవి వాళ్ళు తిరుగుతాయి. ఓ వావ్, గుర్రాలమ్మ గుర్రాలు, గుర్రాలు చూడండి ఏమున్నాయో. ఇదంతా కిడ్స్, ఇంకా మొత్తం కిడ్స్ ఎంజాయ్ చేయడానికి సూపర్. పిల్లలు తీసుకుని వచ్చి నేను ఈ బొమ్మ ఎక్కా, ఈ కార్ ఎక్కా, ఆ జీప్ ఎక్కుతా, ఈ బండి ఎక్కుతా అంటారేమో ఇంకా. ఆ హమ్లా కిలోమీటర్లు భలే ఉన్నాయి. ఏ గన్ షూట్ గేమ్. వామ్మో, ఎంత గేమ్ ఆడుతుంది. అయ్యో, వీడెవడో కారు నా కారు ఆడిస్తున్నాడే, అలాంటి ఆడేసి గుద్దుతున్నాడు పోయి. ఓ వావ్, పిల్లలు ఆటలు చూస్తే చూస్తానే ఉండిపోవాలనిపిస్తుంది. ఏయ్ సాధించావరా బుడ్డోడా. ఆహా, ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి అక్క బొమ్మలు. క్యూట్ క్యూట్ టెడ్డి బేర్స్. ఆహా, ముద్దు ముద్దు కుక్క పిల్లలు. బాబా, ఇవన్నీ చూసండి, ఈ బొమ్మలు ఎంత బాగున్నాయో అసలు. యాడైనా కొడితే బయటకు వస్తాయా? ఒక తంత బయట వచ్చి వాడాలి ఒక బొమ్మ. ఎదురుగా కనిపిస్తుంది. ఇదంతా మూవీ సెక్షన్ అనుకుంటా. ఓకే, మా లులు మాల్ షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట తిరగడం. సో ఇప్పుడు మేము ఎగ్జిట్ అయిపోతున్నాం. బయటకు వచ్చేసరికి చూసారా చీకటి అయిపోయింది. వెలుతురుగా ఉన్నప్పుడు లోపలికి వెళ్ళాం, చీకటి అయినాక బయటకు వస్తున్నాం. <laughs> ఎంత 6 అయిందా? 6ఆ 7ఆ? ఆహా, లైటింగ్ మాత్రం భలే పెట్టినారు కదా. అంతా క్రిస్మస్ కదా, సో అందుకనేసి నీట్గా అంతా డెకరేషన్ చేశారు కింద నుంచి పై దాకా. వావ్. హా. Lulu mall, Lulu mall, Lulu mall, Lulu mall shopping అయితే అయిపోయింది మొత్తానికి. ఇంక ఎలా వచ్చినామో అలానే ఆటో పట్టుకొని ఇంటికి వెళ్ళిపోదాం. <laughs> తిరిగి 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 కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇంకా ఎంత అంటే అసలు మామూలుగా తిరగలేదు తెలుసా. ఈ లులు మాల్ చుట్టూరు తిరిగి తిరిగి కాళ్ళు అయితే లాగేస్తున్నాయి. ఎక్కడైనా కూర్చొని మంచిగా ఒక కాఫీ తాగేసి ఇంటికి వెళ్ళిపోయినామంటే ఒక పని అయిపోతుంది. ఆ? చందమామ కనిపించదు ఇప్పుడు కెమెరాలో కనిపించదు.
ఓకే, బాయ్ బాయ్, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన లులు మాల్ మొత్తం తిరగడం అంతా కంప్లీట్ చేసుకొని వీడియో అంతా షూట్ చేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత బాగా ఆకలి అవుతుంది. తిరిగి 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 టైం కూడా 7 o'clock అవుతుంది. సో ఇంకా ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకొని ఏం తింటాంలే అనేసి ఇంకా అక్కడే మంచిగా ఒక టీ తాగేసి బోండాలు బజ్జీలు తినేసామన్నమాట. ఇది ప్లేస్ ఎక్కడా కానీ నాకు అంత ఐడియా లేదు, బట్ ఇవి బోండాలు మాత్రం సూపర్ ఉండే ఫ్రెండ్స్. నాకైతే టేస్ట్ భలే నచ్చేసినాయి అనమాట. ఆ పచ్చళ్ళు కానీ ఆ టేస్ట్ అయితే, ఇన్ని రకాల పచ్చళ్ళతో నేను బజ్జీలు బోండాలు తినడం నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. నిజంగా చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజుకి మన వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటిది కామెంట్ అయితే షేర్ చేసుకోండి. అండ్ అలాగే మీలో ఎవరైనా సరే లులు మాల్ వెళ్ళాలనుకుంటే ఈజీగా వెళ్ళొచ్చు. ఓకేనా, బాయ్ బాయ్. మరొక వీడియో.